మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆఫీస్ నుంచి వచ్చిన స్క్రిప్టును మీడియా సమావేశం ఏర్పాటు చేసి చదవడం గొప్ప కాదని పొదలకూరు మండల టీడీపీ అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు మాట్లాడుతూ మనుబోలు మండలం కట్టుపల్లిలో క్రిమినల్ రికార్డు ఉన్న ఓ వ్యక్తి అసభ్యకరమైన రీతిలో ప్రవర్తించి మారణాయుధంతో సోమిరెడ్డిపైకి దాడికి వస్తే మంత్రి కాకాని తిరిగి టీడీపీ నాయకులపై కేసులు పెట్టించడం హేయమైన చర్య అని అన్నారు. పొదలకూరు వైసీపీ నాయకులకు మంత్రి కాకానికి గ్రామాల్లో చిచ్చులు పెట్టి తమాషా చూడడం వెన్నతో పెట్టిన విద్యగా అభివర్ణించారు. రౌడీ మూకలను, ఆఖరికి హిజ్రాలను కూడా రెచ్చగొట్టిన సంస్కృతి వారిదని మండిపడ్డారు. ఎస్సీ ఎస్టీలను అక్కున చేర్చుకొని ఆపన్నహస్తం అందించే మనసు సోమిరెడ్డిదని తెలిపారు. త్వరలోనే వైసీపీకి ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లికార్జున నాయుడు, జమీర్, బక్కయ్య నాయుడు, భాస్కరెడ్డి, ఆతాల సుగుణమ్మ, మురళి, అలుపూరు శ్రీనివాసులు, మల్లినేని వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. నిన్న పొదలకూరులో కొంతమంది నాయకులు మాట్లాడుతూ మనుబోలు మండలం ఒక గ్రామంలో జరిగినటువంటి సంఘటన గురించి వారు మాట్లాడినటువంటి విధానం మీరు అందరూ గమనించారు. పాపం వారికి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి వచ్చినటువంటి స్క్రిప్టు మండలానికి ఒక విధంగా వచ్చినట్టుంది. అక్కడ ఏం జరిగిందనే దాన్ని వక్రీకరిస్తూ చంద్రమోహన్ రెడ్డి గారు భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమానికి అన్ని గ్రామాలలో మేము మండలాల వారీగా ప్రతిరోజు పర్యటన చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఆ కట్టుబడిపల్లి అనే గ్రామానికి పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు వెళ్తే ఒక క్రిమినల్, ఆయనకి గతంలోనే నాలుగైదు కేసులు ఉన్నాయి, క్రిమినల్ రికార్డు ఉంది అతనికి, పోలీస్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఒక క్రిమినల్ రికార్డు ఉన్న వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించాడు. అంతకు ముందు రోజు నుంచే ఆ గ్రామంలో బ్యానర్లు కడితే అవన్నీ తాగి దిక్కు తెలియక ఈ జగనన్న బ్రాండ్ పాపం ఆయనకి ఎక్కువగా పనిచేసినట్టుంది. అనేక అలజడులు సృష్టిస్తూ అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఆటంకం కలిగించటం కలిగించాడు. కలిగించడంతో పాటు మరణాయుధాలైనటువంటి గడ్డపార లాంటి కొన్ని అన్ని వీడియోలు ఉన్నాయి. వీడియోలతో ఒక అసలు నేను అడుగుతున్నాను, ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ కార్యక్రమంలో ఇంకో పార్టీ కార్యక్రమ కార్యకర్తలను పంపించడం ఎక్కడన్నా ఉందా? మీ అలజడులు సృష్టించటం మీకు మీ మంత్రికి వెన్నతో పెట్టిన విద్య, ప్రజలకు తెలుసు. ఈ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అందరూ గమనిస్తున్నారు. ఉద్యమం చేయటం మా నాయకుడికి తెలుసు, పోరాటాలు చేయటం మా నాయకుడు ముందుంటాడు. ప్రభుత్వం ప్రజల సొమ్ము దోసుకుంటుంటే అడ్డగించే దాంట్లో మా చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే పోరాటంలో ముందుంటాడు.
నెల రోజుల నాడు అక్రమ మైనింగ్కి వ్యతిరేకంగా మేము చేసిన ధర్నాకి మీరు ఏ విధంగా రెచ్చగొట్టి రౌడీ మూకలను పంపించారు, ఆయా గ్రామాల్లో అనేక వర్గాలను రెచ్చగొట్టారు. ఎక్కడ జరగకపోతే ఆఖరికి మీరు ఎవరిని పంపించారో ఇజ్రాయల్ని పంపించారు. చరిత్ర ప్రజలు మర్చిపోవాలా. అలా రెచ్చగొట్టడంలో మీకు కన్నా, మీ నాయకుడి కన్నా, మీకన్నా ఎవరు ముందు లేరు. దళితుల కోసం పోరాడిన చరిత్ర చంద్రమోహన్ రెడ్డిది. కూతవేటు దూరంలో కందమూరులో ఉదయగిరి నారాయణ హత్య చేయబడితే ఈ ఎస్ఐ మీద పోరాడి వారికి వారికి న్యాయం, ఆ కుటుంబాన్ని కాపాడినటువంటి వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి. ఇప్పుడు కాదు, ఆయన రాజకీయ చరిత్రలో ఎస్టీలన్నా ఎస్సీలన్నా ఆయన వాళ్ళ మళ్ళీ మీకు తెలిసిందే ప్రేమ. వారి కోసం ఆయన ఎందరైనా పోరాడతారు. ఒక వ్యక్తి తాగుబోతు వ్యక్తి.
ఈరోజు పొదలకూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మొన్న జరిగినటువంటి మనుబోలు మనుబోలు గ్రామం మనుబోలు మండలంలోని కట్టుపల్లి గ్రామంలో జరిగినటువంటి విషయం గురించి నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు పొదలకూరు పట్టణంలో ప్రెస్ మీట్ పెట్ట జరగడం జరిగింది. దాని ఖండనగా ఒకే ఒక విషయం చెప్తున్నాం. మీకేం తెలిసి మాట్లాడుతున్నారయ్యా? అక్కడ జరిగేటప్పుడు మీరున్నారా? అక్కడ జరిగిన విషయాలు మా నాయకుడు మేము మేము దగ్గరున్నాం, మేము చూస్తున్నాం. అక్కడ జరిగింది క్లియర్గా మీకు చెప్తాను, వినండి. మీకు కావాలంటే వీడియోలు పంపిస్తాను, చూసుకోండి. ఆ రోజు సాయంత్రం చంద్రమోహన్ రెడ్డి గారు మంచి కార్యక్రమం, మా తెలుగుదేశం పార్టీ కార్య కార్యక్రమం ఒకటి భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమం పెట్టినాము. ఆ ఊరు ఆ గ్రామంలో ప్రవేశించిన తర్వాత అక్కడ ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు వీరంగం సృష్టించాడు. అంతటితో మా నాయకుడు సహనం సహనంగా ఉండి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలా, ఇలాంటి వ్యక్తులు ప్రతి గ్రామంలో అక్కడక్కడ ఉంటారని మమ్మల్ని అందరినీ ఓపికగా ఉండమని సలహా ఇచ్చినాడు. అక్కడ జరిగింది ఒకే ఒక విషయం. అక్కడ బల్లి వెంకటయ్య అనే అతను ఆ రోజు ముందు రోజు మా నాయకులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే కార్యక్రమానికి ఆ ఫ్లెక్సీలు దౌర్జన్యంగా చించేసాడు. ఆ మరుసటి రోజు మా వాడు ఓపి పట్టి చించే చించాడు, వాళ్ళు అధికారంలో ఉండరు, కావాలని ప్రోగ్రాం చెడగొట్టేదానికి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు కాబట్టి మళ్ళా మరుసటి రోజు దాన్ని మళ్ళా ఫ్లెక్సీలు కట్టినాడు, మళ్ళా చించేశాడు అతను. చించేసిన తర్వాత నాలుగు గంటలకు ప్రోగ్రాం స్టార్ట్ అయింది. మా నాయకుడు ఆ గ్రామంలో ప్రవేశించగానే బాణాసంచ కాల్స్తుంటే అక్కడికి వచ్చి ఆ బాణాసంచ కాల్చే కుర్రోడిని కొట్టి నలుగురు అందరూ చూస్తుండగానే కొట్టి ఆపేశాడు బాణాసంచ జరగకుండా. ఈ యొక్క
పాత్రికేయ విలే విలేకరులకు నా నమస్కారాలు. నా పేరు వెన్నపూస రాజశేఖర రెడ్డి, తెలుగు యువత అధ్యక్షుడిని. ఈరోజు పొదలకూరు మండలంలో నిన్న జరిగిన వైసీపీ నాయకుల ప్రెస్ మీట్ గురించి నేను ఈరోజు మాట్లాడడానికి ముందుకొచ్చాను. అయితే మా వాళ్ళు మాట్లాడుతూ నిన్న మా నాయకుడి గురించి రేపు రెండు వేల ఇరవై నాలుగులో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి టికెట్ ఇస్తారా అని ప్రశ్నించారు. మాకు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు జనసేన ఉమ్మడి కూటమిగా ఒక్క అనౌన్స్మెంటే జరిగింది. తొలి జాబితా మాత్రమే రిలీజ్ చేశారు. ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరు జాబితాల పైన రిలీజ్ చేస్తే ఈ రోజుకి మంత్రికి ఏమైనా టికెట్ అనౌన్స్ చేశారా? దాని గురించి మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈరోజు ప్రతి గ్రామాల్లో మేము సిద్ధం సిద్ధం అనే కార్యక్రమాలు చేస్తున్నారు. దేనికి సిద్ధం? ప్రతి పంచాయతీలో అక్రమంగా గ్రావెల్ ఎత్తేదానికి మీరు సిద్ధం. ప్రతి విలేజ్ల్లో ఫారెస్ట్ ల్యాండ్ల్లో మైనింగ్ చేసేదానికి మీరు సిద్ధం. ఇది నిజమా కాదా? మీకు దమ్ముంటే మీరు రండి, మీతో పాటు ఎలక్ట్రిక్ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాని తీసుకురండి. మేము వచ్చేదానికి మేము సిద్ధం. సామాన్యమైన ఓటర్లు వచ్చేదానికి సిద్ధం. రేపు సర్వేపల్లిలో జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీ గోవర్ధన్ రెడ్డిని ఇంటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు పొదలకూరులో ముందుకొచ్చే పెద్ద మనుషులకు చెప్తున్నాను నేను, మీరు చిట్టేపల్లి తిప్ప మీద చేసే మైనింగ్ ఇల్లీగల్, అదేవిధంగా గ్రావెల్ డంపు చేసిన ప్రాంతాలు ఏమీ లేవా? మీరు నీతి నిజాయితీగా ఉన్నారా? మీరు మా నాయకుడి గురించి విమర్శించే స్థాయి మీకుందా? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. డబ్బుంది, అహంకారంతో ఏదంటే అది మాట్లాడితే చెల్లుబాటు అవుద్ది అనుకుంటే అది మీ మూర్ఖత్వం. మిమ్మల్ని ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కటి పదేళ్ల నుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. రేపు మిమ్మల్ని ఇంటికి పంపించేదానికి సిద్ధంగా ఉన్నారని తెలుపుతూ, ఇది ఇక్కడైనా పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది, లేకుంటే భవిష్యత్తులో ఇది మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ పద్ధతికి మం మారుపేరు. మా పార్టీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తాం. మీరు పద్ధతులు మార్చుకుంటేనే బాగుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.